హాయ్ అండి, ఇవాళ దొండకాయ ఫ్రై చేశానండి. ఇదిగోండి దొండకాయ ఫ్రై, చూసారండి దొండకాయ ఫ్రై. ఇదిగోండి ఉప్మా మా వారి కోసం, బొంబే రవ్వ ఉప్మా. ఇదిగోండి బూడిద గుమ్మడికాయ హల్వా. ఇదిగోండి రైసు, చూసారండి. ఇప్పుడు మా వారికి క్యారియర్ కడుతున్నా. ఇదిగోండి మా వారికి క్యారియర్ కడుతున్నా. మా వారి కోసం క్యారియర్ కడుతున్నా. ఇదిగోండి రైసు, ఇంకా కొంచెం పట్టిద్ది,
बस बस बस।
చాలంట. ఇదిగోండి రైసు, ఇదిగోండి దొండకాయ ఫ్రై, ఇదిగోండి దొండకాయ ఫ్రై, రైసు. ఖాళీ దొండేసే ఖాళీ.